పల్నాడు జిల్లా వినుకొండలో నడి రోడ్డుపై నరికేయడం సంచలనం రేపింది. మద్యం దుకాణంలో క్యాషియర్గా పనిచేస్తున్న షేక్ రషీద్ అనే యువకుణ్ణి జిలానీ అనే వ్యక్తి నడి రోడ్డుపై దారుణంగా హత్య చేశాడు. తొలుత జిలానీ కత్తితో రషీద్ చేతులపై నరకగా అవి తెగి రోడ్డుపై పడ్డాయి. దీంతో అక్కడున్న వారంతా భయాందోళనకు గురయ్యారు. తర్వాత విచక్షణారహితంగా కత్తివేట్లు వేశాడు. ఈ ఘటనలో రషీద్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. వ్యక్తిగత గొడవలే హత్యకు కారణమని పోలీసులు తెలిపారు. ఇందులో ఎలాంటి రాజకీయ కోణం లేదన్నారు. నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు.
జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి బాధ్యులవుతారు. పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. అందరూ సంయమనం పాటించాలి. ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా ఉపేక్షించడం జరగదు. పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాము. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.